నమస్కారం సార్. సార్, ఎట్లా అనిపిస్తుంది ఇంతమంది జనాలను చూస్తుంటే సార్?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ఏ ఊరికి పోయినా ఇక్కడ ఒక్కడే కాదు, ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడతాను, మంచిగా రిసీవ్ చేసుకుంటాను. మొత్తానికి పెద్ద ఎత్తున, అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రతి గ్రామంలో ఇంటికి తలుపులు పెట్టి పిల్ల పాపలతో వచ్చి రిసీవ్ చేసుకుంటా ఉన్నాను.
ఎందుకంటే సార్ మేము 3 డేస్ నుంచి ఇక్కడ సర్వే చేస్తున్నాం సార్. ప్రతి ఒక్కరు ధర్మన్న ధర్మ అని చెప్పేసి అని అంటున్నారు. ఇక్కడ వరకు ఇప్పటి వరకు మీరు ఇక్కడ ఏమేం చేసినారు సార్?
ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే నేను ప్రతి పేదవాడికి, ప్రతి ఇంటింటికి అందరితో మమైక్యమై, ప్రతి కుటుంబంలో మమైక్యమై తిరుగుతున్నా కాబట్టి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యునిగా, ఒక కొడుకుగా, ఒక అన్నగా, ఒక తమ్మునిగా రిసీవ్ చేసుకొని నాతోటి కలిసి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా అదే భావనతో ఉంటారు.
సో సార్, ఇంకా ఇప్పుడు మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారు అని చెప్పేసి మాకు కూడా అర్థమైంది. ఈసారి మూడోసారి గెలిస్తే ఇంకేమేం చేస్తారు సార్? కొత్తగా ఏం చేస్తారు?
ఈరోజు ఎంతో కష్టపడి, ఎంతో అవమానాలు పడి, రైతులతోటి తిట్లు తిని గీసుకొండ మండలంలో కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ కొరకు ఒక 1350 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేసుకున్నాం.
Okay,
అది పూర్తి అయిపోయింది. అందులో కంపెనీలు వచ్చినాయి, స్థాపించడం జరిగింది. రేపు డిసెంబర్లో ఒక కైటెక్స్ కంపెనీని ఓపెనింగ్ కాబోతుంది. అలాంటి కంపెనీలో ఇలాంటి యువత ఏదైతే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలందరికీ కూడా అక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు.
yes sir.
అంటే మా మహిళలు, భర్తలు చనిపోయిన మహిళలు కూడా ఎవరైతే గ్రామ గ్రామం ఉన్నారో వాళ్ళందరికీ కూడా అక్కడ ఉద్యోగం ఇప్పించి, అకామిడేషన్ ఇప్పించి, వాళ్ళ పిల్లలకు కూడా చదువుకోవడానికి సౌకర్యాలు ఏర్పాటు చేసి అక్కనే 3 పూటల భోజనం పెట్టే కంపెనీలు ఉన్నాయి. అలాంటి కంపెనీలు జాయిన్ చేయించి వాళ్ళ వైపు నిలబడతాం. అంటే రేపు రాబోయే 5 సంవత్సరాల్లో భవిష్యత్తు భావితరాలకు ఉపయోగపడే విధంగా పిల్లల భవిష్యత్తును మార్చబోతున్నాం.
సో సార్, చాలా మంది telangana గవర్నమెంట్ పైన చాలా వరకు ఆరోపణలు చేస్తున్నారు కదా సార్, అలాంటి వాళ్ళకు మీరు ఎలాంటి గట్టి కౌంటర్ ఇవ్వబోతున్నారు?
ఎవడు ఏం లేదు, కడుపు మండి కడుపు కుత కుత ఉడికి ఈ అభివృద్ధిని, ఈ సంక్షేమాన్ని చూసి ఓర్వలేక ఏదో బట్టగాల్చి మేము అధికారం రావాలనే దురహంకారంతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్ప ఎవరికి లేదు, ఎవరికి వ్యతిరేకత లేదు. పల్లెలోకి పోయినా పట్టణాలకు పోయినా ప్రజలంతా ప్రేమాభిమానులతో brs party పైన ఉన్నారు.
సో సార్, ఈసారి telangana ప్రజలు కాంగ్రెస్ ని నమ్మే ఉద్దేశంలో ఉన్నారా? అసలు నమ్మే ఆలోచనలు ఉన్నారా సార్?
వాళ్ళు బ్రోకర్ మాటలు చెప్పి కొంత నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నారు. నమ్మి మోసపోవద్దని నేను ప్రజలు చెప్తున్నా. ఎక్కడన్నా మోసం జరిగితే మళ్ళీ గోసపడేది మనమే. నేను telangana ప్రాంత ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడ కూడా కాంగ్రెస్ మాటలు నమ్మి మోసపోవద్దు.
Thank you sir.